చదువుతున్నారా సగ్గర్ తెలుసు కదా లోపల చెప్పండి స్పీకర్ గారు ట్రిపుల్ ఆర్ సినిమా చూసారా సినిమాకి థియేటర్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు సినిమా సినిమా వేసే ముందు ఒక వీడియో వేస్తారు అంతా ఒకడు ఉంటాడు పేరేంటి ముఖేష్ తగ్గుతూ ఉంటాడు చూసారా తగ్గుతూ ఉంటాడు ముఖేష్ నేను ఎవరికారు స్మోకింగ్ సింజాను దానికన్నా దారుణం ఏంటో తెలుసా డ్రగ్స్ ఇప్పుడు గంజాయి కానీ ఇక్కడ మొత్తం ప్రధానం మారితే దానికన్నా దారుణమైన పరిస్థితి మనకు ఉంటుంది అందుకే డ్రగ్స్ వద్దు కూడా క్యాంపెయిన్ తీసుకున్నాను నేను చాలా సీరియస్ గా ఎవరన్నా పర్పాటినా తెచ్చిన కూడా ఎవరన్నా ట్రై చేసినా ఇంటి వాళ్ళు చైతన్యం తీసుకురాదు ఒక తరం నాశనం అవుతుంది సరే వల్ల కొంచెం సీరియస్ గా తీసుకోవాలి రెండోది కొంచెం ఎవరూ కొంత ఇంప్రూవ్మెంట్ రావాల్సిన రావాల్సి అనుసండి చూశాను ఎంపీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి చాలా ఫోకస్డ్గా చదవాలి టెన్త్లో దారి తప్పితే వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు మీరు బాగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను మంచి ఉద్యోగాలు చేస్తే మీ భవిష్యత్ కాదు భవిష్యత్ కాదు కుటుంబ భవిష్యత్తు కూడా మొత్తం మారిపోతుంది సీరియస్గా తీసుకుంటాం ఎమ్మెల్యే గారు బాగా కష్టపడుతున్నారు కదా జడ్జిలు ఇచ్చారు ఏ గ్రౌండ్ ఏర్పాటు చేశారు అందులో చేశారు నాకే స్పీడ్లో ఉన్నాడు చాలా స్పీడ్గా చేశారు ఆయన దగ్గర నేను నేర్చుకోవాలి ఇప్పుడు కార్లు వస్తే నేనే నేర్చుకుంటాను ఇది చేయొచ్చు ఇట్లా చేయాలి మాకు కాదు మంగళగిరి మీరు గుర్తిస్తున్నారండి మీరు బాగా చదవాలి అన్ని రకాలుగా నేను తర్వాత ఈ మూడు నెలలు రెండు ఎగ్జామ్స్ త్వరలో ఈ మూడు నెలలు చాలా ఇంపార్టెంట్ ఇంకేన తర్వాత కూడా ఏ సబ్జెక్ట్లో మళ్ళీ గారు గెలు తెలుసుకొని నేను కూర్చొని ఫస్ట్గా ఇంకో చదవాలి స్కూల్లో